కామారెడ్డి జిల్లా జనగామ గ్రామానికి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త తిమ్మయ్య గారి సుభాష్ రెడ్డి మరోసారి తన పెద్ద మనసు చాటుకున్నారు. నిరుపేదలకు గతంలో ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటూ రెండు వేర్వేరు ఘటనల్లో నిరాశ్రయులైన మొత్తం 5 కుటుంబాలకు సొంత ఖర్చుతో ఇళ్లు నిర్మించి ఇచ్చారు. ఏడాదిన్నర క్రితం బీబీపేట్ మండలం మందాపూర్ గ్రామంలో గ్యాస్ సిలిండర్ పేలిన ఘటనలో 4 ఇళ్లు పూర్తిగా దగ్ధమైపోయాయి. ఈ విషయాన్ని తెలుసుకున్న సుభాష్ రెడ్డి వెంటనే ఆ ఘటనా స్థలానికి చేరుకుని బాధిత 4 కుటుంబాలను కూడా ఓదార్చడం జరిగింది. ఆ సమయంలోనే వారికి తక్షణ సహాయం కింద 1,00,000 రూపాయలు అందించి తన సొంత ఖర్చుతో కొత్త ఇళ్లు నిర్మించిస్తానని హామీ ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం ఇళ్ల నిర్మాణాలను పూర్తి చేసి బాధితులకు ఆ గృహాలను అందజేశారు. అలాగే దొమకొండ మండల కేంద్రానికి చెందిన కమ్మరి లక్ష్మి, కమ్మరి రాజక్క అనే ఇద్దరు మహిళలు చిన్నతనంలోనే తల్లిదండ్రుల్ని కోల్పోయి కనీస నివాసం లేక నిస్సహాయ స్థితిలో ఉన్నారు. వారికి కూడా సుభాష్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు ఇల్లు నిర్మించి అప్పగించారు. పేదలకు సాయం చేయడానికి తాను ఎప్పుడూ ముందుంటానన్నారు సుభాష్ రెడ్డి.
ఇల్లు లేని ఒక 5 కుటుంబాలకు ఇల్లు ఇస్తున్నామనే తృప్తి నాకుంది. ఎందుకంటే నేను ఇల్లు కట్టుకున్నా కానీ ఇంత సంతోషపడుతున్నా కాదు, కానీ వీళ్ళ సంతోషం చూసినాక నా సంతోషం చాలా రెట్టింపు అయింది. వీళ్ళ ఆనందం చూస్తుంటే నా సొంత ఇంటి గృహప్రవేశం కంటే కూడా ఈరోజు నాకు ఆనందంగా ఉంది. వీళ్ళు ఇట్నే చాలా చక్కగా ఈ ఇంట్లో జీవించాలని, ఇంకా వృద్ధి చెందాలని, వాళ్ళ సంపద పెరగాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఇట్లాంటి సేవలు ఇంకెన్ని ఉన్నా ఎక్కడున్నా చేయడానికి నేను ఎప్పుడు ముందుంటా. పేదవాళ్లకు ఏ సహాయం కావాలన్నా ఖచ్చితంగా చేస్తాను నేను. ఎందుకంటే పేదవాళ్లకు సాయం చేయడంలో ఉన్న తృప్తి అంతకంటే ఎక్కువ వేరేది లేదని నేను అనుకుంటున్నా.
కష్టకాలంలో తమను ఆదుకున్న సుభాష్ రెడ్డికి బాధిత కుటుంబాలు కృతజ్ఞత తెలుపుకున్నాయి. అన్నీ కోల్పోయిన తమ జీవితాల్లో సుభాష్ రెడ్డి వెలుగులు నింపారని అన్నారు.
సార్ వచ్చిండు, దేవుని వల్లే మాకు కట్టిస్తానా, మాకు మనిషికి 25,000 ఇచ్చిండు, కట్టిస్తా అని ముందటికి వచ్చిండు. మాకు ఆయనే దేవుడు సారు, సారే సాయం చేసిండు. ఇప్పటికి కూడా సార్ని తెలుసుకుంటున్నాం మేము. సుభాష్ రెడ్డి సార్ మాకు ఆయన్నే, నవీన్ సార్ కూడా ఆయన చేసి చెప్పిండు సార్.
దిక్కు లేని వాళ్ళం, అమ్మ నాన్న లేని వాళ్ళం, మాకు అందట్లో నిలబెట్టినందుకు కోటి నమస్కారాలు సార్ సుభాష్ రెడ్డి సార్కు.